మాట్లాడాడు మీతో నిజంగానే? ఆయన ఉన్నాడు, మీ కన్నీరు చూస్తున్నాడు, దిగులు పడకండి. ఈరోజు నేను వచ్చి వెళ్తున్నాను, తప్పకుండా చూడండి. నీతో దేవుడు మాట్లాడతాడు. నీ పరిస్థితులన్నిటిని దేవుడు చక్కబరుస్తాడు. ఇన్నాళ్ళు నీ కుటుంబం మీద ఉన్న శాపం అనే కాడి ఈరోజు నా దేవుడు విర్రగొడతాడు. నేను చూసిన దర్శనం ఏంటంటే నువ్వే, నేను పిలిచేవాడిని, నిన్ను కళ్ళజోడు పెట్టుకుని సిస్టర్ ముందుకు రానేవాడిని, కానీ నీ ధైర్యాన్ని చూస్తున్నాడు దేవుడు. నా దేవుడు బయలుపరిచిన దేవుడు చూపిస్తాడు, కానీ నేను పిలవటం కాదు, నీకు ధైర్యం రావాలి గనక నిన్ను ప్రేరేపించాలి. నేను మళ్ళీ వెళ్ళిపోతున్నాను, యేసయ్య ఎప్పుడు నీతో ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన నీ కుటుంబం ఒక సింహంలాగా ఇలా వచ్చి పైన పడిపోయింది. ఏంటో ఇదేనా నన్ను అనుకున్నాను. అప్పుడు దేవుడు అన్నాడు, బంధువులు అయిన వాళ్ళు అందరూ వ్యతిరేకంగా మారిన పరిస్థితులు నా కుమారుడు కృంగిపోతున్నారు కుటుంబాన్ని మాట్లాడమని చెప్పాను. కాబట్టి దేవుడు నిన్ను విడిపిస్తాడాక. మీ పేరు? ప్రభువా నీకు వందనాలు. అక్క కరుణాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నా యేసు నామ.